నోరుంది కదా అని నీచంగా వాగేవాళ్లకు పోసాని కృష్ణమురళి గతే పడుతుందని కూటమి నేతలు స్పష్టం చేశారు. పోసాని అరెస్టును తెలుగు ప్రజలంతా స్వాగతిస్తున్నారని, ఒక డైరెక్టర్ను ఇంకా జైల్లో వేయకపోవడంపై ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పోసాని క్రూరమైన పదజాలానికి కొత్త సెక్షన్లేమైనా రూపొందించాలేమో అని సోమిరెడ్డి ఎద్దేవా చేశారు. వైసీపీ అధికారమండతో పేట్రేగిన వారి విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటుంటే కొందరు పెడబొబ్బలు పెడుతున్నారని మంత్రి కొల్లు రవీంద్ర ఆక్షేపించారు. వైసీపీ హయాంలో దాడులు, దౌర్జన్యాలు చేసిన వారిపైన బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగానే చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి సత్యకుమార్ తెలిపారు.
ధర్మాన్ని కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది. కానీ ఆ రోజు వాళ్ళు అధర్మంగా వ్యక్తిగతంగా కూడా మనుషుల్ని దూషించి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎంత దారుణంగా మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. ఆనాడు ఇచ్చినటువంటి నంది అవార్డుల మీద కూడా మరి దుర్భాషలు అన్నటువంటి పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేయడం అనేది అది చట్టం చట్టం పని తను చేస్తుంది. ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు చేశారు అనేది వైసీపీ నాయకులు మాట్లాడటానికి కూడా అర్హత లేదు. మనుషుల్ని కించపరచడం ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకి తగులుతున్నాయి. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదు.
మీరు ఇవాళ ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వీరందరూ కూడా ప్రజల్ని తీవ్ర ఇబ్బందులు పెట్టిన వాళ్ళు, కబ్జాలకు పాల్పడిన వాళ్ళు, ప్రతిపక్షం మీద అసభ్య పదజాలంతో విరుచుకుపడిన వాళ్ళు. అకారణంగా అటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం వచ్చినప్పుడు, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసులు పెట్టినప్పుడు ఏ ప్రభుత్వమైనా ఆ బాధితుల పక్షాన్ని నిలబడి ఇటువంటి చర్యలకు పాల్పడిన వాళ్ళని శిక్షించాలి. దాంట్లో భాగంగానే అరెస్టులు జరుగుతున్నాయి తప్పిస్తే గతంలో లాగా ఎక్కడ కూడా పొలిటికల్ వెండెటా అనేది ఇక్కడ లేదు. ఎవరికైనా పరువు భంగం కలిగించే విధంగా అపవాదులు, నిందలు మోస్తున్నప్పుడు, అసభ్య పదజాలంతో దూషిస్తున్నప్పుడు బాధితులు ఎవరైనా కేసు పెడతారో ఆ కేసు తగినట్టుగా వాళ్ళకి శిక్షలు కూడా తప్పవు.